హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో కొన్ని రకాల కాక్టస్ మొక్కలు చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ కాక్టస్ మొక్కలు మన నర్సరీలో, దువ్వాడ నర్సరీలో సపరేట్గా పెట్టారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ బెంగళూరు నుంచి తెస్తారు వీళ్ళు. కొంచెం కాస్ట్ ఉంటుంది, అయినా బాగుంటాయి ఇవి మొక్కలు అయితే. అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి ఇక్కడ. చూడండి స్టార్ plants ఎంత అందంగా ఉన్నాయో. కొన్ని కాక్టస్లో ఇప్పుడు మే నెలలో మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఇవి చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్ అయితే. ఇవి చూడండి ముళ్ళు మొక్కలు అయితే నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. అసలు ఎంత బ్రహ్మకమలంలా ఉంటుంది ఈ ఫ్లవర్ అయితే. ఆ ముళ్ళు మొక్కకి ఇంత పెద్ద కాండం వచ్చి మంచి ఫ్లవర్ పోతుంది. సన్లైట్ తగిలినప్పటికి అది వాడిపోతుంది. ఇది చూసారా ఎంత పెద్ద మొక్క, అది కూడా మంచి ఫ్లవర్ వస్తుంది. ఇవి కాక్టస్కి చెందినవి. ఇవన్నీ కాక్టస్కి జాతికి చెందిన మొక్కలు అన్నమాట. ఎంత ఎండుంటే అంత మంచి ఫ్లవర్స్ వస్తాయి ఇవి. ఇవి చూడండి చిన్న చిన్న బుడ్డి బుడ్డి కుండీల్లో ఎంత బాగున్నాయో మొక్కలు. చాలా బాగున్నాయి మొక్కలు అయితే చిన్న కుండీల్లో స్టార్ plants. ఈ పైన చూడండి చిన్నవి, అసలు ఎంత బాగా వస్తున్నాయో చిన్న కుండీల్లో. ఒక్కటి కొనుక్కుని వేసుకుంటే చాలు, దాని పక్క నుంచి బోల్డన్ని పిలకలు వస్తాయి. ఇవి చాలా ఈజీగానే పెంచుకోవచ్చు, దీనికి పెద్ద ఖర్చు ఏముండదు. బుద్ధుడి బొమ్మ చూడండి ఎంత చక్కగా ఉందో. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంటుందన్నమాట ఈ కాక్టస్లను. ఈ లాస్ట్ అయితే ఫోర్ ఫిఫ్టీలు ఎంతో వేశారు ఇవి. ఆ కుండీలు చూడండి, అవి ఎయిటీ రూపీస్ అంట ఒక్కొక్కటి. మా లక్ష్మి అడిగిందని ఒక కుండీ తీసుకున్నాను. చిన్న చిన్న కుండీల్లో కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఇది కాక్టస్లు. మా పెద్ద అబ్బాయి ఒకసారి కాక్టస్ తీసుకొచ్చాడు, ఇలాగే త్రీ ఫిఫ్టీ కొని తీసుకొచ్చాడు. నాకు ఒకసారి ఎందుకు నాన్న ఇంత కాస్ట్ పెట్టి కొన్నావన్నాను. చూడండి చిన్న మొక్క మూడు వందల యాభై రూపాయలు. మనకైతే అంత కాస్ట్ కొనాలనిపించదు కదా, పిల్లలకి ఏమనిపించదు, చిన్నదైనా కొనేస్తారు. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో, సేమ్ ఏదో గులాబీ పువ్వులాగా క్యాబేజీ లాగా ఉంది కదా, చాలా అందంగా ఉంది ఇదైతే. ఇది ఫోర్ ఫిఫ్టీ అంట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.